హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంక ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. ఇంకా నిన్ననైతే పొద్దున్నే లేచి ఇంకా టీ అదంతా తాగేసాను. అదంతా ఏం వ్లాగ్ షూట్ చేయలేదండి. ఇంకా తర్వాత అయితే ఇక్కడ నా కోసం హాట్ వాటర్ పెట్టుకున్నాను. ఇంకా దోశ వేద్దామనేసి అయితే దోశ వేయడం స్టార్ట్ చేస్తున్నానండి. కొంచెమే దోశ పిండి ఉంది, ఇంకా అది కూడా కొంచెం బాగా పులిసిందండి, అంటే పుల్లగా ఉంది. సో ఇంకా పిల్లలకి ఇది పెట్టినా డైజెషన్ అవుతుందో కాదో అనేసి అయితే ఇంకా వాళ్ళకి పెట్టట్లేదు. ఓన్లీ నా కోసం ఇంకా మా హస్బెండ్ కోసమే వేసుకుంటున్నానండి. రెండు దోశలు అయ్యే అంత పిండి మాత్రమే ఉంది. సో ఇంకా ఒక రెండు దోశలు తింటే సరిపోదు, అంటే ఒక్క దోశ తింటే కడుపు నిండదు కదా, అందుకనేసి ఇంకా ఎగ్ దోశ వేస్తున్నానండి. ఇదైతే కొంచెం ఫుల్గా ఉంటుంది అనేసి ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే మా హస్బెండ్కి దోశ వేసి ఇస్తున్నాను. మా పాపకేమో ఇంకా బయట నుండి టిఫిన్ తీసుకురమ్మనేసి అన్నదండి. తనకైతే ఇంకా ఇడ్లీ దోశ రెండు కావాలనేసి అడిగింది ఈరోజు అయితే. ఇంకా తిన్నాకైతే పాపకు తీసుకురావాలి బయట నుండి అయితే. ఈరోజు యాక్చువల్లీ పూరి చేద్దాం అనుకున్నాను, కానీ మా పాప ఏంటంటే తీరే టైంకు పూరి వద్దన్నండి. ఇంకా ఈ దోశ తింటావా అని అడిగితే ఈ దోశ మేము తినే టైం కూడా వద్దనేసి అంది. కానీ నేను తినడం కంప్లీట్ అయ్యాక అప్పుడు కావాలనేసి అడుగుతుందండి. సో ఇంకా మళ్ళీ మా హస్బెండ్ బయటికి వెళ్ళి అయితే కొనుక్కొచ్చారు. ఒక హాఫ్ ప్లేట్ ఇడ్లీ ఒక దోశ అయితే కొనుక్కొచ్చారండి. ఇంకా అవి అయితే తిన్నది తనైతే. ఇక్కడ చూసారు కదా, ఎగ్ దోశ అయితే బాగా వచ్చిందండి. ఇంక ఇక్కడ నా కోసం వేసుకుంటున్నాను. వేసుకుంటున్నే మా బాబు అయితే ఒకటే ఏడుపండి, ఇంకా అక్కడ నిలబడి ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా ఆ దోశ వేసుకొని వెళ్ళి హాల్లో కూర్చొని ఇంకా కొంచెం బాబుకు తినిపించుకుంటూ నేనైతే తినేసానండి. కానీ మా బాబు కూడా నచ్చలే ఈ దోశ అయితే. ఒక బుక్క తిన్నాడో లేదో మొత్తం ఇంకా బయటకే ఉమ్మేశాడండి. ఇంకా వాళ్ళ అక్క కోసం ఇడ్లీ తెప్పిస్తే అవైనా తింటారులే అనుకుంటే ఇంకా అది కూడా తినలేదండి. మా బాబు అయితే అసలు ఏం తినట్లేదు. ఒక మూడు నాలుగు రోజులు అవుతుంది. మా పాప అయినా అంత జ్వరంతో అయినా కానీ తినిపిస్తే ఏదో కొంచెమైనా తినడానికి ట్రై చేసింది. కానీ ఇంకా మా బాబు అయితే ఏం తినకుండా నన్ను అయితే ఫుల్గా సతాయిస్తున్నాడండి. ఇంక ఇక్కడ దోశ రెడీ అయ్యేలోపు గ్లాస్లోకి హాట్ వాటర్ కూడా వేసుకున్నాను. దోశ తినుకుంటూ ఇంకా ఆ వాటర్ కూడా ఫినిష్ చేద్దామనేసి. ఇంక ఇక్కడైతే చాలా రోజులు అవుతుందండి ఎగ్ దోశ తిని కూడా. నా ఛానల్లో మీకు స్టార్టింగ్లో ఎక్కువ ఎగ్ దోశలే కనిపిస్తాయి వీడియోస్లలో అయితే. అంటే అప్పుడు బాబుకు ఫీడింగ్ ఇచ్చిన స్టార్టింగ్లో అయితే ఎక్కువ ఎగ్ దోశలే తినేదాన్నండి. ఇంకా కొంచెం ఫీడింగ్ ఇస్తున్నాను కాబట్టి ఆకలి బాగా అయ్యేది. సో అందుకనేసి ఊరికనే ఎగ్ దోశలే వేసుకునేదాన్ని. మెయిన్గా అంగన్వాడీలో వచ్చే కోడిగుడ్లు ఉంటాయి కదా, ఇంకా అవి అయితే నాకు ఉడకబెడితే అస్సలు నచ్చేది కాదు. సో ఈ ఎగ్ దోశలే వేసుకొని తినేది. ఇప్పుడైతే ఇంకా ఎగ్స్ కూడా సరిగా రావట్లేదండి మా పిల్లలకైతే. అంటే పాపకు ఆల్రెడీ స్టాప్ చేశారు, ఇంకా బాబుకైతే ఎప్పుడో ఒకసారి ఇస్తున్నారు. ఇంక ఇక్కడ ఎందుకో వీడియో స్ట్రక్ అయిందండి, అంటే బ్లర్ అయిపోయింది. మా హస్బెండ్కి అయితే ఆ ఒక్క దోశ సరిపోలేదండి. ఆ ఒక్క దోశ నాకు ఎక్కడికి వస్తుంది అనేసి బ్రెడ్ అడిగాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? నేనైతే పొద్దున లేచాను, ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి చేతనవ్వట్లేదని అలా కూర్చున్నానండి. ఇప్పుడే ఇంకా వీడియో ఎడిటింగ్ ఉంటే అదైతే కంప్లీట్ చేసుకున్నాను. సో పిల్లలకి స్నానాలు చేయాలి, బోలు ఉన్నాయి దోమేటి, ఇంకా అవన్నీ తోమాలి. మిషన్లో అయితే బట్టలు వేసాను, ఇంకా అవి కూడా పడేసుకుంటున్నాయండి. ఇంకా అవన్నీ ఎండేయాలి. మా హస్బెండ్ ఏమో బయటికి వెళ్ళాడు చికెన్ తీసుకొస్తా అనేసి. అసలు చికెన్ పెట్టొద్దు అనేసి అనుకుంటున్నామండి పిల్లలకైతే, కానీ వీళ్ళైతే మా పాప మెయిన్గా బిర్యానీ బిర్యానీ అని కలవరిస్తుందండి. ఇంకా నిన్న కిడ్స్ డాక్టర్ ఉంటారు కదా, సో కిడ్డోస్ డాక్టర్ అని మనకి ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్ ఉంది, ఆ డాక్టర్ని ఫాలో అవుతున్నాను. ఆ డాక్టర్ అయితే చికెన్ తినొచ్చు ఏం కాదనేసి నిన్ననే ఒక రీల్ పెట్టారండి. ఇంకా అది చూసి ధైర్యంతో అయితే తెప్పిద్దామనేసి అనుకుంటున్నాను. ఏం కావాలైనా నీకు? ఏం కావాలి? ఏం కావాలి? చూసారు కదా, నిన్నటి నుంచి నేను ఏం తింటావు నాని అని అడగడమే ఆలస్యం అండి. నెమ్మదిగా నవ్వుకుంటూ బిర్యానీ బిర్యానీ ఫేస్ చూడండి వెలిగిపోతుంది బిర్యానీ అనేసరికి. ఇంకా నిన్నటి నుండి అయితే ఫీవర్ ఏం లేదండి, కొంచెం అయితే కవర్ అయిపోయింది. చేయికి ఈ కెనాల్ ఉంటుంది కదా, ఇదైతే తీసేసారండి. ఇంకా ఇది పెట్టినప్పుడు ఎంత ఏడ్చిందో ఇది తీసినప్పుడు కూడా అంతే ఏడ్చిందండి. భయం పడకు, అది నొప్పి ఉండదని చెప్పినా కూడా భయానికే ఎక్కువ ఏడ్చిందండి, ఆ నొప్పి ఏమో కానీ. ఇంకా నైట్ నుండి బాబు ఫీవర్ అండి, ఇంకా ఒకరికి తగ్గగానే ఒకరికండి, నాకు ఫీవరే. సో నేనైతే ట్యాబ్లెట్లు వేసుకొని మేనేజ్ చేస్తున్నాను. ఇంకా పిల్లలు తట్టుకోరు కదండి. సో బాబు అయితే ఏం తినట్లేదు, ఊరికైనా సతాయిస్తూ ఉన్నాడండి. మళ్ళీ ఆఫ్టర్నూన్ టైంలో అయితే బాబుకి టెస్టులు చేయించాలి తీసుకెళ్ళి. సో కొంచెం టెస్టులు చేయిస్తే వాటి రిపోర్ట్స్ని బట్టి మనం నెక్స్ట్ ఫర్దర్గా ఏమైనా ట్రీట్మెంట్ అనేది ఫిక్స్ కావచ్చండి. సో ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తాను, అసలు ఓపిక లేదు, కానీ ఇంకా బయట నుంచి తెచ్చుకుంటే అంత బాగోదు కదా అనేసి ఇంట్లోనే ప్రిపేర్ చేద్దామనేసి అనుకుంటున్నాను. ఓపిక లేకుండా మెయిన్గా పిల్లలకు మళ్ళీ ఇలాంటి టైంలో బయట ఫుడ్ అంత అవసరమా అని సో కొంచెం ఓపిక తెచ్చుకొని అయితే ప్రిపేర్ చేసేస్తానండి. మా పాప అయితే ఎగ్జైటింగ్గా ఉందండి. ఇప్పుడేమో సాంబార్ ఇడ్లీ కావాలంటే బయట నుంచి తీసుకొచ్చాము అదొకటి, సో అదైతే తిన్నది. నేనేమో ఇంట్లోనే దోశ చేశాను, అవి తినేసాము. కొంచెం పిండి ఉంటే నాకు మా హస్బెండ్ కోసం ఇద్దరి కోసం అయితే ఎగ్ దోశ ప్రిపేర్ చేసుకున్నామండి. సో చూసేయండి. ఇంక ఇక్కడ పిల్లలకైతే స్నానాలు చేయించేసానండి. చేయించాకైతే మా హస్బెండ్ ఇంకా బాబుని తీసుకొని బయటికి వెళ్ళారు హాస్పిటల్కి, ఇంకా బ్లడ్ టెస్ట్కి బ్లడ్ ఇచ్చొద్దామనేసి. ఇంకా బాబు అయితే స్నానం చేయించగానే ఇక్కడ బెడ్ పై అయితే టాయిలెట్ చేశాడండి. సో అందుకనేసి బెడ్షీట్ అయితే మారుస్తున్నాను. ఇంక ఈ కవర్ కూడా చినిగిపోవడానికి వచ్చిందండి, దాని పని అయిపోయినట్టే ఉంది. ఇంకా ఈ కొన్ని రోజులు ఎలానో అలా మేనేజ్ చేస్తే ఇంకా తర్వాత మొత్తానికే తీసి పడేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే బెడ్షీట్ చేంజ్ చేస్తున్నానండి.
అసలు పిల్లల్ని అయితే ఒకరిని కాకపోతే ఒకరిని హాస్పిటల్కి తిప్పుడే అవుతుందండి. ఇంకా మా హస్బెండ్ బాబుని ఒక్కరిని తీసుకొని వెళ్ళాడు కదా, ఎంత ఏడుస్తాడో ఏమో అనేసి నాకు అదే భయం వేస్తుంది. ఆ బ్లడ్ తీసినప్పుడు ఫుల్గా ఏడుస్తున్నారండి పిల్లలు అయితే. నిన్న హాస్పిటల్కి వెళ్తే మాత్రం మొత్తం చిన్న చిన్న పిల్లలు అందరికీ చేతులకు అవే ఉన్నాయండి. చాలా మందిని అయితే అడ్మిటే రాస్తున్నారు డాక్టర్స్ అయితే. ఇంకా మా పిల్లల్ని కూడా అంటే బాబుని కూడా అడ్మిటే రాశారు, పాపను కూడా అడ్మిటే రాశారు. కానీ మేము అడ్మిట్ చేయించలేదండి. ఇంక ఇప్పుడు ఏమో బాబుకి అస్సలు తగ్గట్లేదని టెస్టులు చేయిద్దామని వెళ్ళాము. ఇంకా రిపోర్ట్స్ని బట్టి మళ్ళీ ఏమంటుందో చూడాలండి డాక్టర్ అయితే. ఇంకా బెడ్షీట్ చేంజ్ చేసి బిల్డింగ్ పైకి వచ్చానండి బట్టలు ఎండేద్దామనేసి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఎండేస్తున్నాను, కంగారు అవుతుందండి. అంటే ఇంకా బాబు వచ్చే వరకు పనంతా కంప్లీట్ చేసుకొని కిందికి వెళ్ళాలి, ఎంత ఏడ్చుకుంటూ వస్తాడో ఏమో అనేసి. కానీ ఇంకా కొద్దిసేపు ఏడ్చాడు, కానీ వచ్చే వరకు అయితే ఏం ఏడ్చుకుంటూ రాలేదండి, నార్మల్గానే వచ్చాడు. ఒకటేసారి కీస్ అని ఏడ్చాడంట. ఇంకా తర్వాత సైలెంట్ అయిపోయాడటండి. ఇంకా మా పాప ఏమో మొన్న బ్లడ్ టెస్ట్ కలా నేను రాలేదనేసి ఇంక ఇంటికి వచ్చి అయితే నన్ను ఒకటే గిచ్చడం అండి, గిచ్చడం కొట్టడం. ఇంకా నేను వెళ్ళలేదనేసి నెక్స్ట్ డే నుంచి నేను వెళ్ళాను. ఈరోజు కూడా బాబుతో అయితే నేను వెళ్దాం అనుకున్నాను, కానీ ఇంకా మా హస్బెండ్ మళ్ళీ ఇంకా నువ్వు వస్తే పాప వస్తుంది అంతెందుకు, నేను ఒక్కరినే వెళ్ళి ఇచ్చొస్తానులే అని ఇంకా తీసుకొని అయితే వెళ్ళారండి. నేనేమో ఇక్కడ బట్టలు ఎండేసాను.
ఇప్పుడే బిల్డింగ్ పైన అయితే బట్టలు ఎండేసి కిందికి వెళ్తున్నానండి. నేను ఒక సైడ్ ఎండేస్తుంటేనే ఇంకొక సైడ్ అయితే బట్టలు ఎండిపోయినట్టున్నాయి. అంత ఎండ కొడుతుంది, కళ్ళు అయితే ఇట్లా తిరిగినట్టు అనిపిస్తున్నాయండి ఎండకైతే. మా హస్బెండ్ ఏమో బాబుకి అంటే బ్లడ్ టెస్ట్కి ఇచ్చేద్దామని వెళ్ళాడు షాంపీలు అయితే. పాపం ఎంత ఏడ్చుకుంటూ వస్తాడో అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసుకుంటున్నానండి. ఇంకా బాబు వచ్చే వరకు రెడీగా ఉండాలి మా బాబుని ఎత్తుకోవడానికి అయితే. సో అందుకనేసి బెడ్షీట్ చేంజ్ చేసి ఇంకా టాయిలెట్ చేశానండి బాబు అయితే. సో అందుకనేసి ఇంకా బెడ్ పై అయితే బెడ్షీట్ చేంజ్ చేసేసి తర్వాత ఫాస్ట్గా బిల్డింగ్ పైకి వచ్చేసి బట్టలు ఎండేసి వెళ్తున్నాను. కళ్ళు తిరిగిపోతున్నాయండి ఎండకైతే, అసలు చేతనవ్వట్లేదు. ఇంకా బాబు వచ్చాక కొద్దిసేపు బాబుని ఎత్తుకొని తర్వాత అయితే వంట పని చేసుకుంటానండి.
ఇంక ఇక్కడ చూసారు కదా నేను కూడా ఎంత నీరసంగా ఉన్నానో నిన్ననైతే. నిన్న కొంచెం ఫీవర్ ఎక్కువగానే ఉందండి, ఈరోజు అయితే ఇంకా నార్మల్ అయిపోయింది. కిందికి వచ్చి ఇక్కడైతే ఫస్ట్ స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టానండి తాగడానికైతే. ఇంకా బాబు వచ్చాడు, కొద్దిసేపు బాబుతో అయితే ఇంకా టైం స్పెండ్ చేశానండి. తర్వాత అయితే ఇక్కడ నెయ్యి ప్రిపేర్ చేద్దామనేసి వెన్న మొత్తం ఫ్రిడ్జ్లోంచి తీసి పొద్దున్నే బయట పెట్టేశానండి. సో ఇప్పుడు అదంతా ఒక దాంట్లోకి వేసుకుంటున్నాను. ఈ గిన్నెలన్నీ తోమేద్దాం, ఎందుకు అనవసరంగా ఇక్కడ రెండు మూడు గిన్నెలు ఉంటే ప్లేస్ సరిపోవట్లేదండి. సో అందుకనేసి అంతా ఈ డబ్బాలోకి వేసుకొని మిగిలినవన్నీ సింకులో పడేసానండి. ఇంకా తర్వాత అయితే బిర్యానీ చేస్తా అని చెప్పాను కదా పొద్దున, దానికోసం అయితే రైస్ కడుగుతున్నానండి. ఇంకా మా మమ్మీ వాళ్ళు కూడా వస్తా అన్నారు ఈరోజు అయితే. మా మమ్మీకి కూడా అస్సలు హెల్త్ బాగాలేదండి, తను కూడా హాస్పిటల్లో చూయించుకుంటా అనేసి అన్నది. ఇంకా వాళ్ళు కూడా వస్తారు కదా ఎలాగో వాళ్ళ కోసం కూడా అవుతుంది అనేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను. అస్సలు నాకు కొంచెం కూడా ఓపిక లేదండి ఈ బిర్యానీ చేయాలంటే. ఇంకా చాలాసేపు నిల్చొని చేయాలి, మళ్ళీ పనంతా ఫుల్గా కాళ్ళు లాగుతున్నాయి. ఇంకా జలుబు చేసింది, దగ్గు అవన్నీ ఉన్నాయండి. కానీ ఇంకెలా అయినా ప్రిపేర్ చేయాలనేసి ఓపిక ఓపిక తెచ్చుకొని మరీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా పిల్లలేమో, బాబు ఏమో ఫుల్గా సతాయిస్తున్నాడు, ఒకటే ఏడుపండి. నాకు ఈ బిర్యానీ చేసే అంతసేపు కూడా నన్ను ప్రశాంతంగా చేయనీయలేదు. నాకు కూడా బిర్యానీ చేసి చాలా రోజులు అవుతుందండి, కొంచెం అలవాటు తప్పినట్టు అయింది. ఈరోజు కొంచెం లేటే అయిందండి ప్రాసెస్ అంతా. నార్మల్గా అయితే బిర్యానీ చాలా స్పీడ్గా చేసేస్తాను నేను, కానీ ఈరోజు అయితే అది చేయడం కొంచెం లేటే అయిపోయిందండి. ఇంకా నేను అంత కష్టపడి ఆ బిర్యానీ చేస్తే మా హస్బెండ్ ఏమో నువ్వు ఎప్పుడు చేసినా అలా లేదు, కొంచెం యావరేజ్గా ఉంది అనేసి అన్నారండి. నాకైతే బాధ అనిపించిందండి. బాధ ఏమో కానీ అనిపించింది కదా, అసలు పెళ్ళైన కొత్తలో మా హస్బెండ్కి అన్ని రకాల వెరైటీస్ చేసి పెట్టి నేను తప్పు చేశాను అనిపించిందండి. ఇంకా అప్పుడు ఏంటంటే పాపం చిన్నప్పటి నుంచి ఏం సరిగా తిన్నాడో తినలేదో అనేసి రోజుకో వెరైటీ అలా ప్రతిసారి ఒక్కొక్క వెరైటీ చేస్తూనే ఉండేదాన్నండి. కా తెలియని కొత్త కొత్త టేస్ట్లన్నీ చూపించేశాను మా హస్బెండ్కి అయితే ప్రతీది. ఇంకా నేను అప్పట్లో ఏది చేసినా బాగుంది, సూపర్ ఉంది, సూపర్ ఉంది అని చెప్పేవారండి. ఇప్పుడైతే ఇంకేది చేసినా కానీ అప్పుడు ఉన్నట్టు లేదు, అప్పుడున్న టేస్ట్ అయితే లేదు, కొంచెం యావరేజ్గా ఉంది అనేసి లేనిపోని వంకలు పెడుతున్నారండి. ఇంకా నేను అనుకుంటున్నాను అసలు వేస్ట్గా అప్పుడు అవన్నీ చేసి తప్పు చేశానేమో, తనకు అన్ని టేస్టులు నేనే పరిచయం చేసి ఇంకా రోజు రోజుకి ఇంకా ఇంకా కొత్త టేస్ట్ల కోసం వెతుక్కుంటున్నాడు తనైతే. సో ఇంకా టేస్ట్లు ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి, ఇంకా ఈ టేస్ట్లనే అడ్జస్ట్ అయిపోవాలి. మీకు ఎవరికైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటే మాత్రం మీ హస్బెండ్స్కి ఫస్ట్ ఫస్టే కొత్త కొత్త టేస్ట్లు అన్నీ చూపించకండి. ఫస్ట్లో కొన్ని చూపించి మళ్ళీ పెళ్ళయ్యాక ఐదారు సంవత్సరాల తర్వాత మళ్ళీ కొత్త టేస్ట్లు చూపించండి, అప్పుడే వాళ్ళకైతే నచ్చుతుంది. ఇంక ఇక్కడైతే అవి మ్యారినేట్ చేసి బౌళ్ళు చూసారు కదా ఎన్ని ఉన్నాయో, అవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా తోమేశానండి. ఇంకా తర్వాత బాబుని పడుకోబెడదామనేసి వచ్చి కూర్చున్నాను. ఇంకా చూడండి ఈరోజు మా పాప అయితే ఎంత యాక్టివ్గా ఉందో. ఇంకా నేను బిర్యానీ చేస్తున్నాను అనేసి హ్యాపీగా ఇక్కడైతే ఇంకా వాళ్ళ నాన్న దగ్గర ఉండి నవ్వుతూ ఉందండి. ఇంకా మా బాబును పడుకోబెడదామనేసి కూర్చున్నానండి. హాఫ్ అన్ అవర్ టైం అలానే పోయింది. మా బాబు ఏమో అస్సలు పడుకోలేదండి. ఇంకా తను పడుకోవట్లేదు, బిర్యానీ అన్న ప్రిపేర్ చేద్దామనేసి మళ్ళీ కిచెన్లోకి వచ్చేసి అయితే బిర్యానీ ప్రాసెస్ స్టార్ట్ చేశానండి. ఇంకా మీకైతే ఈరోజు ప్రాసెస్ ఏం చూపించలేదు, చాలాసార్లునే చూపించాను నా వీడియోస్లలో అయితే. ఇంక ఈరోజు అయితే నాకే లేట్ అయిపోయిందండి బిర్యానీ ప్రిపేర్ చేయడం. ప్రతిసారి తొందరగా అయిపోయేది కానీ ఈసారి ఎందుకో చేయక చాలా రోజులు అవుతుందని చెప్పాను కదా, ఇంకా ప్రాసెస్ అంతా మళ్ళీ కొత్త కొత్తగా చేసినట్టు అనిపించిందండి. నాకైతే టేస్ట్ బాగానే నచ్చింది, మా హస్బెండ్కి ఎందుకు నచ్చలేదు నాకైతే అర్థం కాలేదండి. అంతే కదా చెప్పాను కదా, ఇంకా మనం అన్ని రకాల టేస్ట్లు తినిపించి పెట్టామనుకో ఇలానే చేస్తారండి హస్బెండ్స్ అయితే. సో అందుకనేసి కొత్త కొత్త వెరైటీలు అయితే అస్సలు చేసి పెట్టకండి, ఇంకెప్పుడు రోజు వండేటట్టే చేసి పెట్టండి. ఎప్పుడో ఒక్కసారి కొత్త వెరైటీస్ చేసి పెట్టండి, అప్పుడే వాళ్ళకి నచ్చుతుంది. ఇంకా నాలాగా రోజుకో కొత్త వెరైటీ చేసి పెడితే ఇంక ఇలానే ఉంటుందేమో అండి. ఇంక ఇక్కడైతే ఇక్కడ చికెన్ ఉడుకుతుంటే ఇంకొక సైడ్ అయితే రైస్ కోసం ఇంకా వాటర్లో బిర్యానీ స్పైసెస్, నెయ్యి, సాల్ట్ అవన్నీ వేసుకున్నానండి. ఇంకా ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, అవన్నీ వేసుకున్నాను కానీ అక్కడ స్టవ్ ఆన్ చేయడం మర్చిపోయానండి. ఇంకెంతసేపటికి మరగట్లేదు ఏంటి అని చూసాను, చూసేసరికి అసలు స్టవ్వే ఆన్ చేయలేదండి నేను. అలా ఉంటుంది మరి మన తెలివి అంటే.
ఇంక ఇక్కడైతే ఈ చికెన్లో కొన్ని వాటర్ పోసుకున్నానండి. ఆ గిన్నె కడిగిన నీళ్ళు కొన్ని ఉంటే అందులో పోసి ఇంకా దీన్ని అయితే ఉడికించుకుంటున్నాను. నేను ఎప్పుడైనా చికెన్ ఇలానే ఉడికిస్తానండి. ఇలా ఉడికిస్తేనే నాకైతే చికెన్ టోటల్గా ఉడికినట్టు అనిపిస్తుంది.
చెప్పాయిరా, చెప్పు, మమ్మీ బిర్యానీ చెప్తాను చెప్పు, చెప్పు, చెప్పాయిరా, మమ్మీ బిర్యానీ చెప్తానని చెప్పు.
మమ్మీ బిర్యానీ చేస్తుంది.
మళ్ళా.
మమ్మీ బిర్యానీ చేస్తుంది. దూరం.
ఇంక ఇక్కడ చూసారు కదా, మా పిల్లలిద్దరు అయితే, అంటే మా పాప అయితే ఒక వంద సార్లు అడిగిందండి, మమ్మీ బిర్యానీ అయిపోయిందా, చేస్తున్నావా, ఇంకెంతసేపు అనేసి. ఇందాక నేను వీడియో ఆన్ చేసి చెప్పంటేనేమో ఇంక అస్సలు చెప్పట్లేదండి. పిల్లలకైతే తెలిసిపోతుందేమో కెమెరా ముందు మాట్లాడొద్దు అనేసి. వాళ్ళ తమ్ముడికి కూడా మమ్మీ బిర్యానీ చేస్తుంది, మమ్మీ బిర్యానీ చేస్తుంది, మనం ఇక్కడ కూర్చుందాం అనేసి ఇద్దరు కలిసి అక్కడ కూర్చున్నారండి డోర్ దగ్గర. కానీ నేను అడుగుతానేమో తర్వాత ఏ సమాధానం చెప్పట్లేదండి. ఇంక అక్కడే కూర్చొని ఇద్దరు అయితే చూస్తూ ఉన్నారు నేను చేస్తుంటే. ఇంక ఇక్కడ చెప్పాను కదా స్టవ్ ఆన్ చేయడం మర్చిపోయాను అనేసి. ఈ వాటర్ కొంచెం కూడా మరగలేదు, కొద్దిసేపు అయ్యాక చూసి స్టవ్ ఆన్ చేయలేదు అనేసి అప్పుడు రియలైజ్ అయ్యి ఇంకా వీటిని అయితే ఈ పెద్ద స్టవ్ మీద షిఫ్ట్ చేసి చికెన్ ఏమో చిన్న స్టవ్ మీద పెట్టేశానండి. ఇంకా ఇది పెద్ద స్టవ్ మీద పెడితేనే కొంచెం నీళ్ళు అనేవి ఫాస్ట్గా మరిగిపోతాయి కదా, సో అందుకనేసి ఇంకా నీళ్ళు మరగగానే రైస్ నానబెట్టిన రైస్ అయితే ఇందులోకి వేసానండి. ఈ గిన్నె చిన్నదైపోయింది. సో ఇంక ఈ రైస్ మొత్తం ఉడికాకైతే, అంటే ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికాకైతే తీసి ఆ చికెన్లోకి అయితే వేస్తానండి. ఇంకా వేసే ముందు చికెన్లో అయితే కొంచెం బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర అవి అయితే వేసేసాను. వేసి ఇంకా తర్వాత పైనుంచి అయితే రైస్ అయితే లేయర్లలా వేసానండి. ఇంకా వేసి మళ్ళీ పైనుంచి కొంచెం బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర అవి అయితే వేసాను. సో అంతా బాగానే ఉందండి. కానీ ఇంక ఇక్కడ ఒకటి చెప్పడం మర్చిపోయాను, సూప్ కొంచెం ఎక్కువైందండి. మళ్ళీ పిల్లలు బాగా కారం ఉన్నా తినరు కదా, సో అందుకనేసి ఈ సూప్ తీసి కొంచెం పక్కన పెడుతున్నాను. ఇంకా మనకు స్పైసీ తక్కువ అనిపించినప్పుడు ఈ సూప్ మనం కలుపుకొని తినొచ్చు. పిల్లలకైతేనేమో మైల్డ్గా ఉంటుంది, ఇంకా వాళ్ళు తినేస్తారు కదా అన్నట్టు కొంచెం అయితే తీసి పక్కన పెట్టాను. ఇంకా తర్వాత నేను ఇందాక చెప్పాను కదా బ్రౌన్ ఆనియన్స్ అవన్నీ ఇక్కడైతే వేస్తున్నానండి. ఇంకా ఈ రైస్ కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. ఇంకా రైస్ని అయితే వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఈ గంటతో వేసానండి. ఇంకా ఈ గంటతో వేస్తే అయ్యేలా లేదనేసి దాంట్లో ఉన్న వాటర్ మొత్తం వంపేసి ఇంకా డైరెక్ట్ గిన్నెలో ఉన్న రైస్ మొత్తం ఒకేసారి దాంట్లోకి అయితే వేసానండి. ఇంక ఇక్కడైతే ఈ రైస్ వేస్తుంటే పైన ఇట్లా పొగలాగా వస్తుంది కదా, దానివల్ల ఏమైందంటే మొత్తం కెమెరా అంటే ఫోన్ మొత్తం బ్లర్ అయిపోయిందండి. ఇంకా అక్కడ వీడియో అయితే షూట్ కాలేదు. ఇక్కడ రైస్ మొత్తం వేస్తానండి. వేసాకైతే పైనుంచి ఈ బ్రౌన్ ఆనియన్స్ ఇంకా అవన్నీ వేసుకొని ఇంకా మూత పెట్టేసి పైన అయితే ఒక బరువు పెట్టానండి. ఇంట్లో రోలు ఉంటే ఆ రోలు అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ డైరెక్ట్ స్టవ్ మీదనే పెడితే మళ్ళీ ఎక్కడ అడుగంటుతుందో అనేసి ఒక మన ఐరన్ కడాయి ఉంటుంది కదా ప్యాను, ఆ ప్యాన్ అయితే స్టవ్ మీద పెట్టేసి ఇంకా ఆ స్టవ్ మీద అయితే ఆ ప్యాన్ పై అయితే గిన్నె పెట్టానండి. మళ్ళీ ఇంకొకటి కూడా ఏంటంటే ఈ గిన్నె అడుగు అనేది వెడల్పుగా ఉంటుంది కదా, స్టవ్ ఏంటంటే ఒక్క దగ్గర వస్తుంది కదా ఫ్లేము, మనం ఆ ఒక్క దగ్గర మాడిపోతుంది. సో మాడిపోతుంది కాబట్టి ఈ ప్యాన్ అనేది వెడల్పుగా ఉంటుంది కదా, సో ఆ గిన్నె దీని మీద పెట్టామనుకో హీట్ అనేది ఈవెన్గా వస్తుందండి. దానివల్ల బిర్యానీ అనేది మంచిగా కుక్ అవుతుంది. సో అందుకనేసి ఇంకా ఈ ప్యాన్ మీద అయితే పెట్టేశాను. పెట్టాకైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉడికిచ్చేసానండి. ఉడికిచ్చి అయితే మూత తీ స్టవ్ ఆఫ్ చేసి మళ్ళీ ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే మూత తీసాను. చూసారు కదా బిర్యానీ అయితే ఎంత బాగా కుక్ అయిందో, పీసులు కూడా మంచిగా ఉడికిపోయాయండి. టేస్ట్ అయితే నాకు నచ్చింది, మా హస్బెండ్కి ఎందుకు నచ్చలేదో నాకు ఇప్పటివరకు అర్థం కాలేదండి. ఇంకా బిర్యానీ చేయడం అయిపోయింది. మమ్మీ వాళ్ళు అయితే వచ్చారండి. ఇంకా వాళ్ళు రాగానే అందరం కలిసి తినేసామండి. ఇంకా తిన్నాకైతే ఈవినింగ్ టైంలో మా మమ్మీ వాళ్ళు అయితే ఇంకా వెళ్ళిపోతున్నారండి. వెళ్తుంటే అయితే మా పాప కూడా వాళ్ళతోటే వెళ్తా అనేసి ఇంకా రెడీ అయిపోయింది చూడండి. ఇంక ఇక్కడ చెప్పులు వేసుకొని నాకే బాయ్ చెప్తుంది ఇంకా వెళ్తా అనేసి. ఇంకా వెళ్ళినా కానీ ఒక్క రోజు కూడా ఉండదండి మా పాప అయితే, అసలు ఒక్క పూట కూడా ఉండదు. ఇంకేమన్నా అంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోదాం, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోదాం అనేసి అంటుంది. అక్కడికి వెళ్ళినా కానీ మళ్ళీ సరిగా ఉండరండి, అసలు అక్కడ ఎవ్వరూ ఉండరు పిల్లలు ఆడుకోవడానికి అలా. సో అందుకనేసి ఇంకా మేమైతే ఇప్పుడు వెళ్ళట్లేదు, పండగకి ఎలాగో వెళ్ళాలి కదా. సో అందుకనేసి ఇంక ఇక్కడైతే వాళ్ళు వెళ్తుంటే ఇద్దరు బయటకు వచ్చారండి. మా మమ్మీ వాళ్ళతో వెళ్దామనేసి అయితే ఇంకా వాళ్ళిద్దరిని లోపలికి రమ్మనేసి ఇంకా మమ్మీ వాళ్ళైతే బాయ్ చెప్పి వెళ్ళారండి. ఇంకా పిల్లలు ఎవరైనా అంతే కదా, అమ్మమ్మ వాళ్ళు వస్తే ఖచ్చితంగా ఇంకా వాళ్ళతో పోతా అని ఎంబడి పడుతూ ఉంటారు. ఇంకా మా పాప అయితే మెయిన్గా అండి మొన్నటి నుండి ఒకటే కలవరిస్తుంది మా మమ్మీని. ఇంకా మా మమ్మీ ఇక్కడ ఉండేది కానీ మా మమ్మీకి కూడా ఫుల్ ఫీవర్ అండి. హాస్పిటల్కే వచ్చింది ఈరోజు అయితే. ఇంకా అన్ని టెస్టులు చేయించుకుంటే మా మమ్మీకి కూడా వైరల్, ఇంకా డెంగ్యూ, టైఫాయిడ్ ఇవన్నీ అటాక్ అయ్యాయండి. ఇంకా డాక్టర్ ఏమో హాస్పిటల్లో అడ్మిట్ అవ్వమన్నారట. కానీ ఇంకా హాస్పిటల్లో అడ్మిట్ అయితే మళ్ళీ లేనిపోని అన్నీ వస్తాయనేసి మెడిసిన్ రాయించుకుని అయితే వెళ్తుందండి. ఇంక ఈ డాక్టర్స్ కూడా మరీ తయారయ్యారండి, ప్రతి చిన్న దానికి కూడా అడ్మిట్ రాస్తున్నారు. ఇంకా అడ్మిట్ అవ్వాలి అడ్మిట్ అవ్వాలి అనేసి చెప్తున్నారు. ఇంకా ఒక ప్రాబ్లం అనేది పెద్దగా ఉంటే అడ్మిట్ అవ్వమని చెప్పాలి, కానీ అయిన దానికి కాని దానికి ఇంకా వాళ్ళ డబ్బుల కోసం ఏమన్నా అంటే అడ్మిట్ అడ్మిట్ అంటున్నారండి. మొన్ననైతే ఇంకా మా పాప గురించి డాక్టర్ చెప్పిన దానికైతే నాకు ఫుల్ భయం వేసిందండి. మీరు ఇంత నెగ్లెక్ట్ చేస్తున్నారమ్మా, ఏమన్నా అయితే ఎట్లా అనేసి మమ్మల్ని భయపెట్టించింది. డాక్టర్స్ అనేవాళ్ళు మనకు ధైర్యం చెప్పాలి.
స్కూల్కి ఎవరు పోతారు? దా నాని, దా దా. ఏవో సరే బాయ్ చెప్పు, పిలు, బాయ్ చెప్పు, చెప్పు అమ్మమ్మ బాయ్ అను, పిలు
అమ్మ పూర్ణ అమ్మమ్మ బాయ్.
పిలు అమ్మమ్మ బాయ్ అను.
అమ్మ పూల.
పోదామా? పోదాం, హాలిడేస్లలో పోదాం మనం, సరేనా? సరేనా?
అమ్మమ్మ పూల.
అమ్మమ్మ పోదాం మనం హాలిడేస్లలో, సరేనా? సరే.
సరే.
ఇంక ఇక్కడ మమ్మీ వాళ్ళు అయితే వెళ్ళిపోయారండి. మా పాప అయితే ఒకటే పోదాం పోదాం అనేసి ఒకటే అడుగుతూ ఉందండి. ఇంకా నెమ్మదిగా తనకైతే చెప్పానండి హాలిడేస్లలో వెళ్దామనేసి. ఇంకా చెప్పి ఇంట్లోకి అయితే వచ్చాము. వచ్చాకైతే కాసేపు అలా టైం స్పెండ్ చేసి ఇంకా మా బాబునైతే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళామండి. ఇంకా మధ్యాహ్నం చెప్పాను కదా అదే టెస్టులు చేయించామని, బ్లడ్ టెస్ట్. ఇంకా ఆ బ్లడ్ టెస్ట్ చేపిస్తే మాత్రం బాబుకు కూడా వైరల్ ఇన్ఫెక్షన్ టైఫాయిడ్ అయితే అటాక్ అయిందండి. సో అందుకనేసి ఇంక ఈవినింగ్ టైంలో అయితే మళ్ళీ బాబుని హాస్పిటల్ తీసుకొని వెళ్ళాము. తీసుకొని వెళ్తే డాక్టర్ అయితే ఇంకా బాబుకు కూడా బాగానే సిరప్లు, ఇంజెక్షన్స్ అవన్నీ రాసిందండి. సేమ్ పాపకు పెట్టినట్టే బాబుకు కూడా చేతికి అయితే కెనాల్ పెట్టింది. ఇంకా ఇంజెక్షన్స్ అయితే సిక్స్ డేస్ అంటే సిక్స్ ఇంజెక్షన్స్ వేయాలని చెప్పారండి. సో ఆ ఇంజెక్షన్ వేయించుకొని ఇంక ఇంటికైతే వచ్చామండి. వచ్చాకైతే ఇక్కడ చూసారు కదా మిక్సీకి పట్టుకుంటున్నాను ఇడ్లీ పిండి అయితే. సో ఇది మధ్యాహ్నం నానబెట్టాను. యాక్చువల్లీ నేను మర్చిపోయాను నానబెట్టాను అనే విషయం. ఇంకా కిచెన్లోకి వచ్చి చూ చూసేసరికి ఇదైతే ఉందండి. ఇంకా అప్పటికప్పుడు రవ్వ నానబెట్టి ఇంకా మిక్సీకి అయితే పట్టేశానండి. పట్టి అయితే మొత్తం కలిపాము. ఈరోజు అయితే అసలు చేతనవ్వట్లేదంటే పొద్దున్న నుండి ఫుల్గా పని అయిపోతుందండి. ఇంకా ఈరోజే నెయ్యి చేద్దామనేసి వెన్న కూడా బయట పెట్టాను. ఇంకా వేస్ట్గా పెట్టాను అనేసి అనుకున్నానండి అదైతే. ఇంకా పోనీలే చేద్దామనేసి ఇంకా వెన్న మొత్తం తీసేసి ఇక్కడ స్టవ్ మీద అయితే పెట్టానండి. మీకైతే అది ఏం చూపించలేదు, ఇంకా వీడియో తీసుకుంటూ చేస్తే చాలా లేట్ అయిపోతుంది, అసలే ఓపిక లేదనేసి ఇంకా అదైతే ఏం చూపించలేదండి. నెయ్యి చేసే ప్రాసెస్ అయితే నేను చాలా వీడియోస్లలో చూపించాను కదా, సో ఇంకా మళ్ళీ ఏం చూపిద్దామనేసి అయితే చూపించలేదు. ఇంకా వెన్న తీసి అయితే ఇలా నెయ్యి కాగబెట్టేసానండి. ఇంకా ఈ నెయ్యి కాగేలోపు బోళ్ళు ఉండే ఫుల్గా, ఆ బోళ్ళు అన్నీ తోమేశాను, డిన్నర్ చేసామండి. ఇంకా తర్వాత అయితే స్టవ్ క్లీన్ చేయక అయితే ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. చూడండి స్టవ్ ఎలా ఉందో. ఈ స్టవ్ అంతా క్లీన్ చేసుకుంటున్నానండి. నెయ్యి అయితే ప్రతిసారి మామూలుగా రాతెండి గిన్నెలో నా అంటే కాగబెడతానండి, అది కొంచెం మందంగా ఉంటుంది. ఈరోజు ఏంటో స్టీల్ గిన్నెలో నా కాగబెట్టాను, అది పలుచగా ఉండి బాగా అడుగంటిపోయిందండి. సో అడుగంటి కొంచెం మాడిన స్మెల్ వస్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఇంకా అంత నెయ్యి వేస్ట్ అయిపోతుందేమో అనిపించింది, కానీ తర్వాత చల్లారి నాకైతే ఏమంత స్మెల్ రాలేదండి. కొంచెం ఇలాచీ పౌడర్ అయితే వేసాను స్మెల్ ఎక్కువ రాకుండా ఉండడానికి అయితే. ఇంకా బాబు అయితే పడుకున్నాడండి. పాపకేమో హాస్పిటల్కి వెళ్ళే ముందే స్నానం చేయించేసాను. బాబు కేమో తుడదాం అనుకున్నాను, కానీ ఇంకా బాబు అయితే కొంచెం ఎర్లీగానే పడుకున్నాడండి. సిరప్లు అలా తాపిచ్చేసాము, కొన్ని పాలు తాగాడు డబ్బాలో పోస్తే, ఇంకా అవి తాగేసి పడుకున్నాడండి. మళ్ళీ ఎలాగూ టెన్ టెన్ థర్టీ వరకు లేస్తాడు. మా బాబుకేమో ఇంకా నీరసం ఎక్కువ ఉందండి, కళ్ళలో అయితే బాగా తెలుస్తుంది ఆ డల్నెస్ అనేది. సో అందుకనేసి సిరప్లు పోయగానే ఇంకా తనకు నిద్ర వచ్చినట్టుంది, పడుకున్నాడు. ఇంకా తను పడుకున్నాడు కదా అనేసి పనులన్నీ చేసుకుంటున్నానండి.
ఇంకా నైట్కి డిన్నర్ కూడా ఏం ప్రిపేర్ చేసేది లేదండి. కొంచెం బిర్యానీ ఉండే మధ్యాహ్నం చేసింది, ఇంకా అదే తినేసాము. ఇంకా మా పాప అయితే అంతగానం అడిగిందండి బిర్యానీ బిర్యానీ అనేసి, సరిగా తినను కూడా తినలేదు. ఇంకా మేమే తిన్నామండి. తను అడగడం వరకే తన పేరు, ఇంకా తినడం అయితే మాదే అండి. మళ్ళీ ఎంతో తింటుంది కావచ్చు అనేసి నేను అనుకున్నాను, కానీ ఇంకా ఒక రెండు మూడు బుక్కలు కూడా తినలేదండి మధ్యాహ్నం అయితే. ఇంకా నైట్ అయితే అస్సలు వద్దంటే వద్దన్నది. ఇక్కడైతే స్టవ్ మొత్తం క్లీన్ చేశాక నెయ్యి ఉంటుంది కదా, అదైతే వడగట్టుకుంటున్నానండి. చూసారు కదా ఎంత నెయ్యి వచ్చిందో. ఇదైతే నాకు తెలిసి ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అనుకుంటా అండి. ఇంకా ఒక్కొక్కసారి మధ్య మధ్యలో తీయను కూడా తీయను, వెన్న పెరుగు తోడేసినప్పుడు అలా అయితే తీయనండి, ఎప్పుడో ఒకసారి తీస్తాను. తీస్తేనే ఇంక ఇంత వచ్చిందండి నెయ్యి అయితే. ఇంకా దీంతో అయితే పిల్లలు క్యూర్ అయ్యాక ఏమన్నా స్వీట్ అలా చేసుకోవాలి. ఇంకా పాల తాలికలు అయితే మా వాళ్ళకి వినాయక చవితి అప్పుడు ఎక్కువ అంటే సరిపోలేదండి, మళ్ళీ ఒకసారి అయితే ట్రై చేయాలి. ఇంక ఇక్కడైతే నెయ్యి మొత్తం దీన్ని వడగట్టాకైతే మూత పెడదాం అనుకున్నాను, కానీ ఫుల్ వేడిగా ఉందండి. ఇంకా దాన్ని చల్లారబెట్టడానికి అయితే ఫ్యాన్ కింద పెట్టేశాను.
ఇప్పుడే నా పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. అమ్మ ఈరోజు అయితే ఫుల్ వర్క్ అయిపోయిందండి. పొద్దున స్టార్ట్ చేస్తే ఇప్పటి వరకు అయితే హెవీ వర్క్ అయిపోయింది. ఫుల్ బ్యాక్ పెయిన్ కూడా వస్తుందండి. ఇంక ఇప్పుడు వెళ్ళి ఫ్రెష్ అవ్వాలి. పొద్దున్న నుండి ఇంకా కిచెన్లోనే సగం టైం సరిపోయిందండి. ఇప్పుడేమో నెయ్యి తయారు చేశాను, బోళ్ళు చాలా ఉంటాయి అవన్నీ తోమేశాను, స్టవ్ క్లీన్ చేశాను, ఇంకా మొత్తం చెమటలు పట్టేసాయి. వెళ్ళి ఫ్రెష్ అవ్వాలండి. తర్వాత హాల్ కొంచెం నీట్గా సర్దేసి కొన్ని బట్టలు ఉన్నాయి అవి మడత పెట్టాలి. ఇంకా ఫ్రెష్ అయ్యాక ఓపిక ఉంటే చేసుకుంటాను, లేదంటే వెళ్ళి పడుకుంటానండి. రేపైనా చేసుకోవచ్చు. మస్తు ప్రెషర్ అనిపిస్తుంది ఈరోజు. ఇంక ఇప్పుడే నెయ్యి తయారు చేశాను. ఇంక నెయ్యి తయారు చేసిన రోజు అయితే చాలా టైం పడుతుందండి. అంటే బోళ్ళు ఎక్కువనే పడతాయి, ఇంకా అది ప్రిపేర్ చేయడం ప్రాసెస్ పెద్దదే. సో ఫుల్ టైం అయితే పడుతుంది. ఇంక ఇప్పుడే నెయ్యి అయితే వడగట్టి అక్కడ పెట్టేశానండి. నేను ఫ్రెష్ వచ్చేలోపు అవి కొంచెం చల్లారితే ఇంకా మూత పెట్టేస్తాను. కిచెన్లో వర్క్స్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా హాల్ ఒక్కటి నీట్గా చేయాలి. బట్టలు అయితే చేతనైతే మడత పెడతా, లేదంటే లేదండి.
ఇంక ఇక్కడ నేను ఫ్రెష్ అయితే వచ్చానండి. మా పాప చూడండి ఎలా పడుకుందో. బాబు అయితే ఇంకా నేను స్నానానికి వెళ్ళానో లేదో లేచాడండి. ఇంకా మా హస్బెండ్ ఎత్తుకొని అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. సో ఇంకా మా పాప అయితే పడుకుండిపోయిందండి. మా పాపకైతే చేతిలో ఏదో ఒకటి ఇట్లా పట్టుకొని పడుకునే అలవాటు అండి. ఇంకా అది తీసామనుకో ఖచ్చితంగా లేస్తుంది. మళ్ళీ లేచి ఎంత నిద్రలో ఉన్నా దాన్ని అడిగి పట్టుకొనే పడుకుంటుందండి. ఇక్కడ చూడండి మా బాబు అయితే ఎంత డల్గా ఉన్నాడో. చేయికి అయితే అది పెట్టారు కదా, అదైతే ఊరికనే పీక్కుంటూ ఉన్నాడండి. ఎంత మనం గట్టిగా పట్టుకున్నా కానీ ఇంకా తన ధ్యాస దాని మీదనే ఉంటుంది. సో దాన్ని అయితే ముట్టుకొని ఇవ్వట్లేదండి నేనైతే. ఇంకా నేను ఏ పని చేయలేదండి. తర్వాత అయితే ఇంకా బాబుని పడుకోబెట్టేసి పడుకున్నాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.